తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ సుమంటి వినాగ్. ధనిష్ట నక్షత్రం వారికి కనుక మనం చూసుకుంటే ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
ధనిష్ట నక్షత్రం వారికి ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మకర రాశిలోను, 3, 4 పాదములు కుంభరాశిలోను సంచారం చేస్తూ ఉంటాయి. విశ్వావసునామ సంవత్సరం ఉగాది అనేటువంటిది మార్చి 30తో ప్రారంభం కాబోతుంది. ఈ మార్చి 30వ సంవత్సరంలో ఈ తారీఖునే శని యొక్క సంచారం మారుతుంది. మారడం వల్ల ఏమిటి అంటే ప్రధానంగా ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళకి 7.5 సంవత్సరాలుగా వీళ్ళని తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడుతూ, ఆ కర్మ దోషంతో ఇబ్బంది పెడుతూ వాళ్ళని కష్టాల నుంచి, ఆ శని యొక్క ప్రభావం నుంచి బయటికి తీసుకురావడానికి ఈ యొక్క శని సంచారం వీళ్ళకి జరగబోతుంది. ఇక్కడి నుంచి వీళ్ళకి ఏలినాటి శని దోషం వెళ్ళిపోతుంది ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళకి. అయితే చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏమిటి అని అంటే వెళ్ళిపోయిన తర్వాత మాకంతా మంచి జరుగుతుందా అనుకుంటారు. కాదు, కొన్ని విషయాలు మనం డీటెయిల్డ్గా మాట్లాడుకోవాలి. ఎందుకు అని అంటే ఏజ్ 35 కన్నా బిలో ఉన్న వాళ్ళకి ఏలినాటి శని ఇప్పుడు వెళ్ళిపోతుంటే వాళ్ళు ధనిష్ట 1, 2 పాదాల్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి శని 3వ స్థానంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు వివాహం అవ్వడము, సంతానము కలగడము, జీవితంలో సెటిల్మెంట్ అనేది ఉండడము అన్నీ కూడా ఒక్కసారిగా జరుగుతాయి. అదేవిధంగా ఓన్లీ శని సంచారం మాత్రమే కాదండి, శని 3వ స్థానంలోకి వీళ్ళకి వెళ్తున్నారు. మార్చి 30 దగ్గర నుంచి 2.5 సంవత్సరాలు 3వ స్థానంలో ఉంటారు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళ యొక్క కెపాసిటీ కానీ పొటెన్షియల్ కానీ ప్రపంచానికి తెలుస్తుంది. అంటే ఇప్పటిదాకా వీళ్ళు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం దక్కలేదు, కానీ ఇక్కడి నుంచి అది దక్కుతుంది. సో వీళ్ళ సామర్థ్యం ఏంటో వీళ్ళకి తెలిసే రోజులు వస్తాయి. చేతి వృత్తి వ్యాపారం చేసుకునే వాళ్ళైనా, ఏ జాబ్ అయినా, ఒక జాబ్ ప్రాసెస్లో ఉన్నా అద్భుతంగా రాణిస్తారు. అయితే గురుడు ఎక్కడున్నాడు, గురుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు? మే 15వ తారీఖు వరకు ఈయన గురుడు పంచమ స్థానంలో యోగిస్తున్నారు. సో మే 15 దాకా అద్భుతంగా ఉంటుంది. ఫ్లో ఆఫ్ ఇన్కమ్ బాగుంటుంది, మంచి సక్సెస్ ఉంటుంది, మంచి ఫేమ్ ఉంటుంది, గౌరవ మర్యాదలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. మే 15వ తారీఖు దాటిన తర్వాత 6th హౌస్లోకి గురుడు వెళ్తున్నారు. బాగా గమనిస్తే గురుబలం లేదు అనేటువంటి ప్రసక్తి గోచారంలో కనబడుతోంది అంటే ఆ టైంలో మీరు తీసుకునేటువంటి ఫైనాన్షియల్ నిర్ణయాలన్నీ కూడా కాస్త వ్యతిరేకంగా ఉంటాయి అని అర్థం. అంటే ఏదైనా ఒక పెద్ద వస్తువు కొనడానికో, ఇల్లు కొనడానికో, వాహనం కొనడానికో అప్పు చేయాల్సిన పరిస్థితి, లోన్ పెట్టాల్సిన పరిస్థితి, రుణ బాధలు, బంగారం తాకట్టు పెట్టడము, లేకపోతే ఫైనాన్షియల్గా అంటే ఉన్నటువంటి జాబ్లో కాస్త జీతం రాకపోవడం, లేదా జాబ్ మానేయడము, ఇలాంటివన్నీ కూడా గురుబలం లేనప్పుడు జరుగుతాయి. ఈ ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళకి శని చాలా బాగా యోగిస్తున్నాడు, కానీ గురుబలం లేదు. ఈ గురుబలం లేకపోవడం వల్ల ఫైనాన్షియల్గా ఆర్థిక విషయాల్లో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఎస్పెషల్లీ అప్పులు చేయొద్దు, అప్పు తీసుకోవద్దు, అప్పు ఇవ్వద్దు, ఈ రెండు చేయండి. అయితే తర్వాత ఏమిటి అంటే ముఖ్యంగా రాహు యొక్క దోషాన్ని చూడండి. రాహు రెండవ స్థానంలోకి సంచారం చేస్తున్నారు. ఎప్పుడు? మే 18వ తారీఖు తర్వాత రాహు రెండవ స్థానంలోకి, కేతు 8వ స్థానంలోకి వస్తున్నారు. వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? ఒక పక్క ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయని మనం గురుబలం ద్వారా మాట్లాడుకున్నాం. దీనికి సెకండ్ కన్ఫర్మేషను, సెకండ్ హౌస్లోకి రాహు సంచారము. అంటే సడన్గా ఈ ఆర్థిక సమస్యలే ముంచుకొస్తాయి. అంటే వీళ్ళకి రావాల్సిన డబ్బులు ఆగిపోతాయి, లేదా ఉన్న డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోతాయి. రెండిట్లో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. ఎస్పెషల్లీ మే టు అక్టోబర్ మధ్యలో ఆర్థిక ఇబ్బందులు ఫేస్ చేస్తారు. అయితే 8వ స్థానంలోకి కేతు రాబోతున్నాడు. 8వ స్థానంలోకి కేతు వచ్చిన తర్వాత మెంటల్ టెన్షన్స్ అనేవి చాలా ఎక్కువ అవుతాయి. ఖచ్చితంగా ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. తర్వాత ఏంటంటే ఎవరికి చెప్పుకోలేనటువంటి ప్రాబ్లమ్స్ కొత్త కొత్తవి ఎరెక్ట్ అవుతాయి, స్టార్ట్ అవుతాయి. సో దీనివల్ల మనోధైర్యంతో ఎక్కువగా పనిచేయండి, మెడిటేషన్ చేయండి. కేతు దోషం పోవడానికి వినాయకుడికి ఎక్కువగా ఆరాధన చేయండి. అండ్ గురుబలం లేదు 1, 2 పాదాల వాళ్ళకి. ఈ గురుబలం పెరగడం కోసము ప్రతి గురువారము దత్తాత్రేయ స్వామి దర్శనం ఖచ్చితంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. లేదా శివ ఆరాధన ఎక్కువగా చేయండి, గురుబలం పెరుగుతుంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని మంత్స్ అనేవి మీ జాతకంలో అద్భుతమైన రాజయోగాన్ని ఇస్తున్నాయి. మేజర్గా మీకు మే టు అక్టోబర్ దాకా గురుబలం లేదు. అక్టోబర్ తర్వాత మళ్ళీ గురుబలం పెరుగుతోంది. శుభకార్యాలు జరిగేటువంటిది, ధన ఆదాయం పెరిగేటువంటిది అన్నీ కూడా చాలా బాగుంటాయి. అదే టైంలోనే ఆ అక్టోబర్ నెల నుంచే మీకు రవి బలం కూడా పెరుగుతోంది. రవి యోగిస్తున్నాడు. రవి ఎప్పుడైతే యోగిస్తాడో రాజయోగం పడుతుంది. సో రవి గురులు ఏకకాలంలో యోగించడం వల్ల అక్టోబర్ 27వ తారీఖు నుంచి నవంబర్ 29వ తారీఖు దాకా రాజయోగం పడుతుంది. సో దీనివల్ల ఏంటంటే ఎవరైనా గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా వస్తుంది. గవర్నమెంట్ ఫీల్డ్లో ఉంటూ ఏదైనా అది రాజకీయాలైనా గవర్నమెంట్ జాబ్ అయినా ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి. రాజకీయాలు ఉన్న వాళ్ళకి పదవీ యోగం వస్తుంది. బంగారం వ్యాపారం చేసే వాళ్ళకి లాభాలు విపరీతంగా కలుగుతాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ చూస్తారు. ఇంకా చెప్పాలి అంటే గృహ లాభము కలిగేటువంటి యోగాలు ఉంటాయి. తర్వాత ఎప్పటి నుంచో ఉన్నటువంటి పెండింగ్ వ్యవహారాలన్నీ కూడా వెంటనే అయిపోతాయి. Because Ravi అంటే కార్యసిద్ధి, పని పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, అధికారం పెరుగుతుంది, అన్నీ ఎక్సలెంట్గా ఉండేటువంటి టైం అది. అక్టోబర్ టు నవంబర్ మధ్యలో మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే అది మంచిదయ్యి మీరు ఒక రిస్క్ తీసుకుంటారనే భావన మీకుంటే ఖచ్చితంగా తీసుకోండి, సక్సెస్ అయిపోతారు.
ఓకే.
అయితే మళ్ళీ చూసుకుంటే కనుక ఈ మార్చ్ ఎండింగ్ తర్వాత నుంచి రాజయోగం పడుతోంది. Because ఎందుకు అంటే ధనిష్టా నక్షత్రము 1, 2 పాదాల వాళ్ళకి మార్చి 30వ తారీఖున షష్ఠగ్రహ కూటమి, 6 గ్రహాలు మూడవ స్థానంలో కలుస్తున్నాయి. మూడవ స్థానమైన మీనంలో మూడవ స్థానంలో 6 గ్రహాలు కలవడము 6 గ్రహాలకి యోగదాయకమైనటువంటి పరిస్థితి.
సో దీనివల్ల ఖచ్చితంగా ఒక అద్భుతమైన సర్ప్రైజ్ కానీ, శుభవార్త కానీ, శుభకార్యం కానీ మీ లైఫ్లో జరుగుతుంది. మీ లైఫ్ని ఇంకా ఎక్కువగా, మీ లైఫ్లో మీరు ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టండి, కష్టపడండి. ఎందుకంటే మంచి రోజులు రాబోతున్నాయి. షష్టగ్రహ కూటమి మేజర్గా అన్ని రాశుల వాళ్ళకి ఇబ్బంది కలగజేస్తుంటే మీ రాశికి అద్భుతమైన యోగాన్ని ఇవ్వబోతోంది. ఎక్కువగా కష్టపడండి, ఖచ్చితంగా మంచి రోజులు చూస్తారు. అయితే ఎస్పెషల్లీ ఎవరైతే సినీ నాటక కళారంగాల్లో ఉంటారో వాళ్ళకి జూలై, ఆగస్ట్ ఈ 2 నెలల్లోనూ శుక్రబలం తక్కువ ఉండడం వల్ల ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. సినిమా రిలీజులు జూలై, ఆగస్టులో మీరు పెట్టుకోవద్దు, ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళు. తరువాత సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఆ 2 మంత్స్లో మీ మీద ఎలిగేషన్స్ రావడము, మీ వాల్యూ తగ్గడము, రెప్యుటేషన్ రెమ్యూనరేషన్ తగ్గడం లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. ఆడవాళ్ళకి సంబంధించిన ఎలిగేషన్స్ వస్తాయి, అది సినిమా వాళ్ళకి కాదు ఎవరికైనా సరే. సో ఆడవాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు మెన్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉమెన్కి అయితే పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్, గాల్ బ్లాడర్ స్టోన్స్ సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఆ టైంలో అటాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే శుక్రబలం తగ్గడం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు, లవ్ ప్రాబ్లమ్స్ కానీ, రిలేషన్షిప్లో ఇష్యూస్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి. సో 3, 4 పాదములు కుంభరాశి కనుక చూస్తే కుంభరాశి వాళ్ళకి ఒక మంచి రాజయోగం అని చెప్పచ్చండి. ఎందుకు అంటే వీళ్ళకి థర్డ్ ఫేజ్ ఆఫ్ ఏలినాడు శని స్టార్ట్ అవుతుంది. శని ఏలినాడు శని ఇంకా కంటిన్యూ అవుతోంది. అయితే గురుబలం మాత్రం అద్భుతంగా పెరగబోతుంది. ఎప్పటి నుంచి అంటే మే 15 తర్వాత మకర రాశి వాళ్ళకి తగ్గబోయేటువంటి గురుబలము కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళకి పెరుగుతుంది. దీనివల్ల సంతానం లేని వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. తర్వాత సక్సెస్ లేని వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. పంచమ స్థానంలో గురుడు వస్తున్నాడు కాబట్టి లక్ష్మీ యోగం పట్టబోతోంది. ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళకి మే నుంచి అక్టోబర్ దాకా అద్భుతమైన లైఫ్ని చూడబోతున్నారని చెప్పొచ్చు. అయితే అది ఒక్కదాన్నే కాదు కన్సిడర్ చేయాల్సింది. ఇంకా మిగతాది చెప్పాలి అంటే థర్డ్ ఫేజ్ ఆఫ్ ఏలినాడు శని మార్చి 30 నుంచి స్టార్ట్ అవుతోంది కాబట్టి ఆశా నిరాశలు, ఏదైనా గొప్పది వస్తుంది అనేటువంటిది ఊరించి నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ఫ్యామిలీలో ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రుణ బాధలతో ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. డబ్బులు వస్తున్నాయి కదా, గురుబలం పెరిగింది కదా అని చెప్పి ఏది వస్తువులు కానీ ఏదైనా లగ్జరీకి వెళ్ళి ఏది కొనొద్దు. ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందులు ఏలినాటి శని ఆఖరి ఫేజ్ వల్ల మీరు ఖచ్చితంగా పడతారు. వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండండి. తరువాత లగ్నంలోకి రాహు వస్తున్నాడు. ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరం ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళకి తీర్థయాత్రలకి, ట్రావెలింగ్స్కి, లేకపోతే దూర ప్రయాణాలు, విహారయాత్రలు వీటికి వెళ్ళి డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్పిరిచువల్గా కూడా ఎక్కువగా కనెక్ట్ అవుతారని చెప్పొచ్చు. అయితే ఎవరి లైఫ్లో అయితే ధనిష్ట 3, 4 పాదాల వాళ్ళ లైఫ్లో వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయో ఈ సంవత్సరం ఒక డైలమాలో పడతారు. డివర్స్ తీసుకుందామా, కలిసి ఉందామా అనేటువంటి సందిగ్ధంలో ఈ సంవత్సరం అంతా కూడా ఒక మెంటల్ టెన్షన్ లాగా, ఒక వైవాహిక జీవితంలో సమస్యలాగా గడుస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా పర్సనల్ చార్ట్స్ అనేవి ఖచ్చితంగా అవసరము. మీ ఈ టైంలో ఖచ్చితంగా చూపించుకోండి.
వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ ఖచ్చితంగా చూపించుకోండి. తరువాత ఈ పరిస్థితులు మీకు మేజర్ బిగ్ ప్లానెట్స్ ఎలా ఉన్నప్పటికీ కొన్ని యోగాలు ఇందాక 1, 2 పాదాల వాళ్ళకు ఉన్నట్టుగానే ఏప్రిల్ టు మే 15, ఏప్రిల్ 15 నుంచి మే 15 దాకా రవి బలం పెరగడం వల్ల రాజయోగం అండి. ఎక్కువగా కుంభరాశి వాళ్ళకి ఏప్రిల్ నుంచి మే 15 దాకా, జూలై నుంచి ఆగస్టు 15 దాకా, నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 దాకా ఈ మంత్స్లో ఎక్సలెంట్గా మీకు ఉంటుందని చెప్పొచ్చు. ఏ పని పట్టుకున్నా అందులో విజయాన్ని పొందుతారు. ఈవెన్ గురుబలం పెరిగింది, శని దోషం ఉన్నప్పటికీ కూడా. సో ఈ శని దోషం పట్టినా ఈ 4 మాసాల్లో ఎక్సలెంట్గా మీ లైఫ్ అనేది ఉంటుంది. సో ఎవరైతే గవర్నమెంట్ ఫీల్డ్లో ఉంటారో వాళ్ళకి రాజయోగం పడుతుంది అని చెప్పచ్చు. అండ్ మరీ ముఖ్యంగా ఏప్రిల్ 2వ తారీఖు దగ్గర నుంచి 45 రోజుల పాటు కుజుడి యొక్క బలం పెరగడం వల్ల కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడే వాళ్ళకి అవన్నీ కూడా పోయి విజయాన్ని పొందుతారు. ఇంకా చెప్పాలి అంటే స్పోర్ట్స్ ఫీల్డ్లో ట్రై చేసే వాళ్ళకి ఖచ్చితంగా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి ఖచ్చితంగా విజయం పొందుతారు. ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళు విజయాన్ని పొందుతారు. ఈ కుంభరాశి వాళ్ళకి శని దోషము తప్పితే అద్భుతంగా ఉంది అని చెప్పచ్చు.
ఓకే,
అయితే ఈ ధనిష్ట 3, 4 పాదాల్లో కూడా ఆగస్టు, సెప్టెంబర్ ఈ 2 మాసాల్లోనూ శుక్రబలం తగ్గుతోంది. సో 3, 4 పాదాలు వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఖచ్చితంగా ఈ 2 మంత్స్లో చాలా జాగ్రత్తగా ఉండండి. శుక్రబలం తగ్గడం వల్ల కొత్త కొత్తవి మీ లైఫ్లోకి స్టార్ట్ అవుతాయి. అది జీవిత పునాది కాకుండా ఇబ్బందులు పెట్టకుండా చూసుకోండి. ఎక్కువగా మహాలక్ష్మి ఆరాధన ఎక్కువగా చేయండి. అయితే ఇప్పటివరకు నేను చెప్పినటువంటివన్నీ కూడా గోచార పరంగా జరిగేటువంటి ట్రాన్సిట్స్ ఆధారంగా జరుగుతున్నాయి. కానీ మీ పర్సనల్ చార్ట్ అనేది చాలా అవసరము. మీ పర్సనల్ చార్ట్ ఖచ్చితంగా చెక్ చేయండి. ఒకవేళ అందులో దశ అంతర్దశలు బాగున్నాయి అంటే ఇక్కడ వచ్చేటువంటి చిన్న చిన్న ఇబ్బందులు, ఈవెన్ ఏలినాటి శని అయినా లేకపోతే 1, 2 పాదాల వాళ్ళకి గురుబలం లేకపోవడం అయినా చాలా ఈజీగా ఓవర్కమ్ అయిపోతారు. ఒకవేళ పర్సనల్ చార్ట్లో దోషం ఉంది అంటే ఇది అది కలగలిపి అష్టకష్టాలు ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. తరువాత మీరు ధనిష్టా నక్షత్రం వాళ్ళకి నేను ఇచ్చేటువంటి పరిహారము సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేయండి. సుబ్రహ్మణ్య యాగము కానీ సుబ్రహ్మణ్య ఆరాధన కానీ ఎక్కువగా చేస్తే సమస్యల నుంచి చాలా ఫాస్ట్గా వచ్చేస్తారు. మీరు మీ జీవితంలో ఒక్కసారైనా సుబ్రహ్మణ్య యాగం చేయండి.
వీళ్ళకి ఏ రోజు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్న?
మంగళవారం చాలా బాగుంటుంది నాగరాజు గారు.
ఎనీవేస్ thank you అన్న, thank you so much Uma గారు. చాలామంది వాళ్ళ జీవితంలో ఉండేటువంటి రుణ బాధలు కానివ్వండి, లేదంటే వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమందికి ఏమో తెలియకుండానే సంతానం వాటికి సంబంధించినటువంటి దోషాలు అవి ఉంటూ ఉంటాయి.
ఇబ్బందులు ఉంటాయి
అంటే కొంతమందికి పితృదోషాలు ఉంటాయి, కొంతమందికి ఏమో శత్రుపీడ బాధలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అటువంటి వారి జాతక చక్రం ప్రకారం వాడి పర్సనల్ చాట్లో ఏముందో తెలుసుకోవడం కోసం అని చెప్పేసి మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటున్న వాళ్ళు ఉంటారు. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఉంటే కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వచ్చు. ఇక్కడ దాకా నేను చెప్పినటువంటిదంతా కూడా గోచారము, కానీ పర్సనల్ చార్ట్ మీద చాలా యూనిక్గా ఉంటుంది. చాలామందికి ఈ యొక్క మన దేశంలో పంచమహాపురుష యోగాలు కానీ రాజయోగాలు కానీ అవుట్ ఆఫ్ 10 6 మెంబర్స్కి ఖచ్చితంగా ఉన్నాయి. కానీ అది వాళ్ళకి తెలియక ఆ టైంలో ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక అది ఆ టైంలో ఆ నిర్ణయం తీసుకోక జీవితాలు అక్కడే ఆగిపోయి కష్టాల పాలవుతున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా అప్రోచ్ అవ్వండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీ వెనకాల ఉమా ఉంటాడు.
ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు.
నమస్తే.
సో చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీ పర్సనల్ చాట్లో అంటే మీకు తెలియకుండానే కొన్ని బయట నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, కొన్నేమో మీకు తెలియకుండానే పాజిటివ్స్ ఉన్నా కూడా ఒక రైట్ డెసిషన్ లేకపోవడం వల్ల అంటే మనం రాంగ్ డెసిషన్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో మీ పర్సనల్ చాట్ని కనుక మీరు అంటే గోచార రీత్యా కాకుండా జాతకం పర్సనల్గా చూపించుకొని త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ దానికి కనుక రెమెడీ కోసం ప్రయత్నిస్తూ ఉన్నారంటే స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.